మీ మీరేం పని చేస్తారన్న?
వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తారా? ఓకే.
వ్యవసాయం.
ఎట్లుంది పరిస్థితి ఈ ఇరవై రెండు నెలల కాలం కాంగ్రెస్ది ఎట్లుంది పరిస్థితి?
మందు బస్తాలతో కొరతే ఉన్నది మాకు, కరెంటుతోని కొరతే ఉన్నది మాకు. అది మాకేంది, మాది రైతు బీమా కొద్ది ఇబ్బంది.
గట్టిగా
ఒకసారి ఎత్తనా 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 వచ్చే వచ్చే అన్నారు చెప్పి అది లేదు. ఇక మాపి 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 అన్నాడు. రెండు లక్షల మూడు వేల రూపాయలు ఎక్కువ ఉంటే నా మాపి అన్న పని పెట్టిండు.
అంటే రెండు లక్షల రుణమాఫీ కాలే
కాలే, మూడు వేలు ఎక్కువ ఉన్నాయి, మూడు వేలు ఎక్కువ ఉంటే ఆయన పని పెట్టిండు.
మరి రుణమాఫీ అందరికీ అయింది అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
కాలే కాలే, రుణమాఫీ కాలేదు నాకు. కరెంటు బిల్లుని పాడబడి అది రెండు సార్లు పెడితే అది వచ్చలేదు, ఇది వచ్చలేదు, అంతా ఇబ్బంది ఇబ్బంది. మందు బస్తాల కొరకు మూడు ఉరే బస్తాలకు పదిహేను రోజుల లైన్ కడితే నిన్న దొరికినాయి. ఆ ఊరి చేను ఈనింది, ఆ ఊరే బస్తాలు తెచ్చి ఇంటికి వారి దగ్గర మా ఇంట్లో లొల్లి అవుతుంది, ఆ సార్లు లేదు, బిల్లు లేదు, అంత ఇబ్బంది జరుగుతుంది.
అంత ఇబ్బంది జరుగుతూ ఉన్నది.
జరుగుతుంది దాదాపుగా. అప్పుడు రేవంత్ రెడ్డి కన్నా ముందు KCR బాబు వాటర్కు
కానీ ఇప్పుడు జనాలు రేవంత్ రెడ్డి బాగానే పని చేస్తున్నాడు అన్నట్టుగా అంటున్నారు కదా.
ఏం పని చేస్తాడు, ఏం పని చేస్తాడు? ఫ్రీ బస్ అన్న వరకే కాదు సంకలు పట్టుకుంటారు, దూసుకుంటారు, బొట్లు పెట్టుకుని బస్సు ఎక్కుతారు, ఆడ పోయి చెప్పులు చీపురు అందుకొని దంచుకుంటారు. కాదు టికెట్ ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి హనుమకొండ వల్ల మనం భార్య తీసుకోవాలంటే నిలబడాలి, అరవై రూపాయలు ఇచ్చి నిలబడాలి మేము. చెల్లెకు టికెట్ ఆధార్ కార్డే, అక్కకు ఆధార్ కార్డే, అందరు వాళ్ళ సీట్లే కూర్చుంటారు. మమ్మ
అంటే గత ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా అనిపించింది మీకు?
ఎక్సలెంట్ మన KCR అప్పుడే ఎక్సలెంట్.
సూపర్ అది.
ఈడు వచ్చినా కానీ సర్వనాశనం ఏం లేదు,
ఎవరైనా చెప్పండి,
అంటే మోసపోయిల్లు మీరు,
ఏం లేదు, మొత్తం మోసపోయిన. ఎందుకంటే టీఆర్ఎస్ పాలన అనేది ఒక పది పదిహేను ఇచ్చినాం కదా, ఒకసారి కాంగ్రెస్ ఏంటంటే వెనకటి సంది
మార్పు చూద్దాం అన్నట్టుగా.
చూద్దాం.
మార్పి చూద్దామని చెప్పేసి ఇచ్చిన తప్ప కానీ వీని ముఖం చూసి కాదు, పరిపాలన ఏ విధంగా నడుతుందని చెప్పేసి చూసుడు కాదు. అది కూడా
పది సంవత్సరాలు ఉంటా అనుకుంటా మాట్లాడుతా అండి ఇప్పుడు.
ఇప్పుడు పది సంవత్సరాలు ఉంటే ఎట్లా ఉంటాడుగా, కొసలేదా మొదలేదా మొదలేదా కొసలేదా, కింది నుండి మీద అనబట్టే, మీది నుండి కింద అనబట్టే, ఎక్కడ ఏ ఏం కనబడుతుంది మంచి క్లారిటీగా?
మీకు అవ్వలేదా?
క్లారిటీ ఏం కనబడుతుంది మనకి? ఇక్కడ ఏం క్లారిటీగా ఒప్పుతలేదు. ఫ్రీ బస్సు తప్ప ఇక్కడ క్లారిటీ ఏం లేదు.
ఇవాళ
యూరియా కొరత మీరు పోయిన గవర్నమెంట్లో యూరియా ఇట్లా సై
పోయిన గవర్నమెంట్ కాదు, దాదాపుగా ఇరవై సంవత్సరాల సంది కూడా యూరియా బస్తాకు లైన్ కట్టిన సమస్య నా జ్ఞానం వచ్చిన కాచి నాకు పిల్లలు ముగ్గురు, నాకు ఇది వరకు లైన్ కట్టి మందు బస్తాలు తెచ్చిన రోజులు ఏ మానవుడు లేడు లేడు. ఇప్పుడే కొత్త దుకాణం ఇది. ఈ భూమి మీద ఎంత వ్యవసాయం ఉన్నో అంత తెలుపుతోని చెప్పు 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 మంచిగా అందుకొని కొట్టేంత బుద్ధి మాకు తీసుకొచ్చిండు.
రేవంత్ రెడ్డి గట్టిగానే మార్పు తీసుకొచ్చిండు.
ఓటు అడిగితే
ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి ఎస్టేట్ ఉన్నారా జనాలు?
లేరు లేరు లేరు, వాళ్ళు వాళ్ళే అనవసరంగా నెత్తి పట్టుకుంటారు.
కాంగ్రెస్ వాళ్ళే.
ఒక్క ఊరే బస్తాకుంటారు, ఒక్క ఊరే పది ఎకరాల పొలం వేసిన ఒక్క ఊరే బస్తా కోసం పొద్దున్నాక చెప్పులు కూడా లైన్ కట్టాలి, వాడు హోటల్లో లైన్ కట్టాలి, దెబ్బలు ఆడుకుంటూ కూర్చోవాలి. ఏది ఇంటికాడ పెళ్ళాం పిల్ల పిల్లం పిల్లలతోని చెప్పులు ఊరే బస్తాల లైను, వాడు గుద్దేని హోటల్ల లైను, ఇదిగో ఇంత దూరం కథ. అట్లనే పరిస్థితి ఇప్పుడు.
అంటే జనాలు ఇప్పుడు రేవంత్ రెడ్డికి మళ్ళీ మొగ్గు చూపేటట్టు లేరు ఇక, అంతేనా?
చాలా కష్టం, హండ్రెడ్ కంటే ఖచ్చితంగా చాలా కష్టం.
మళ్ళీ ఎవరు ఎవరు వస్తే కరెక్ట్ ఉంటుంది మీకు?
KCR పక్క. KCR ఎంత పాటి మొగడు అంటే బ్యాంక్ అప్పు చేసినా మంచిగా, కానీ ఒక వ్యవహారాన్ని తీసుకొచ్చిన మొగడు కావాలి.
అవును.
ఈ రోడ్ల పన్ను అంత పెద్ద లైన్ లేసుడు, ఆ కథ వాని కంపెనీ కావచ్చు, వాని మామదే కావచ్చు, వాని అయ్యదే కావచ్చు, వాని అల్లుందే కావచ్చు, వాని బిడ్డదే కావచ్చు, తోకమటాలి. కానీ రైతు ఉన్నంత
కానీ అప్పు చేసిన రైతులకైతే మంచి చేసి చూసుకున్నాడు.
మంచిగా చేసి చూసుకున్నాడు. మంచిగా వాటర్ ప్రాబ్లం లేకుండా, కరెంటు ప్రాబ్లం లేకుండా, బట్ట కొరత, మందు బస్తాల కొరత, ఎలాంటి సమస్య లేదు. ఇవాళ ప్రతి ఒక్క దానికి సమస్య ఉన్నది, ప్రతి ఒక్కటి
ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
కనబడుతుంది. ఇంకా మనకి చెప్పాల్సిన ఏముంది కదా, వాడు వచ్చి చేసింది ఒక ఫ్రీ బస్ తప్ప ఏం లేదు.
ఆరు గ్యారంటీలలో
ఆరు గ్యారంటీలో ఫ్రీ బస్ తప్ప ఏం లేదు. ఇంట్లో బిల్లు అంటాడు, ఆ తూకం అంటే ఆరు వందల ఐదు వందల డెబ్బై మీటర్లు పెట్టుకోమంటాడు, ఆరు వందల డెబ్బై మీటర్లు పెట్టుకోమంటాడు. పెట్టుకున్నాక నీకు అరవై ఏళ్ళు నేను నీకు ఇల్లు అంటాడు. ఇల్లు రెండు ఇల్లు కట్టుకోమని చెప్తాడు. మళ్ళీ ఇల్లు కట్టుకుంటాను నీకు భూమి జాగ్రత్త ఇల్లు ఎందుకు అంటాడు.
అంటే ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇల్లులు ఇస్తున్నాం అని అన్నట్టుగా.
ఇస్తాడు, మళ్ళీ కట్ చేస్తాడు గుండు. నీకు భూమి ఉన్నది కదా, నీకు గొర్రెలు ఉన్నాయి, నీకు బర్రెలు ఉన్నాయి, నీకు భూమి ఉన్నది, నీకు ట్రాక్టర్ ఉన్నది అంటాడు. మళ్ళీ గుదకి ఇస్తాడు.
అంతేనా?
కట్టుకున్నవానికి ఇల్లు ఇస్తాడు. ఇవన్నీ ఎంకులాడతాడా? ఎంకులాడతాడు కదా ఇవన్నీ. కట్టుకున్నవానికి ఇల్లు ఇస్తాను నువ్వు.
కానీ రేవంత్ రెడ్డి బాగా ధీమాతోటే ఉన్నాడు కదా, మరి మళ్ళీ నేనే వస్తా, నేనే అధికారంలో ఉంటా అనుకుంటా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు అధికారంలో దేమనిపి ఏమనిపిస్తుంది? కట్టుకుంటే నాకు ఫుల్ బాటిల్ కట్టుకుంటే తాగినాక నాకు ఏమనిపిస్తుంది? నా అంత మోడేవాళ్ళు నాకు అనిపించదు. ఇప్పుడు మంచిగా తాగినాక వాడు ఇప్పుడు అట్లా ఉన్నాడు.
అంటే ఆ మైకంలో ఉన్నాడు.
అధిక అధికారం అధికారంలో ఇప్పుడు అనగానే తాకింది దెబ్బ వానికి. రెండు మూడు సార్లు ఓడిపోతున్నా మంచిగా వెయ్యగానే తాకింది దెబ్బ. ఈ గింతే నా జనం ఉరికి గింతే, నా బల్కు గింతే, నా కథ నా బల్పు అంతా చూసుకోవడానికి కూడా కానీ అంత సింపుల్గా రాడు ఇక, కష్టం ఇక.
ఇప్పుడు పోయిన పోయిన అంటే KCR గవర్నమెంట్లో మీరు రైతులు ఎట్లున్నారే మీరు?
మేము ఎలాంటి ప్రాబ్లం లేకుండా మాకు ఒక ఈ రుణమాఫీ ఇదేంటి ఐదు లక్షల బీమా బాపతి కూడా ఎక్సలెంట్గా బ్యాంకులో తీసుకుపోయి మాకు చెక్కులతో సహా మొత్తం టోటల్గా మంచిగా ఏ లంచం మంచం లేకుండా తీసుకుపోయి ఇచ్చిండు. వాటికి లంచం ఇట్లు, వాటికి ఎంఆర్ఓకు ఒకటి, ఎంపీడోకు ఒకటి, కార్యదర్శికి ఒకటి ఈ లెటర్లు పెట్టాలి. వాళ్ళకి మనసు సాటు సాటు వాళ్ళ ఇళ్ళలో పోయి మనిషికి రెండు వేలు మూడు వేల రూపాయలు లంచం ఇస్తే వాడు రాసుడు, లేకపోతే వానికి ఎందుకంటే బిడ్డ పెళ్ళి అవుతుంది, దుడ్డ పెళ్ళి అవుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వం నాటకం ఆడుతుంది. ఇప్పుడు
ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇబ్బంది పడతా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు అంటాడు, రాసుకోమని రాసుకున్నాక కూర్చుంటే నీకు ఎట్లా తరా ఇల్లు నీకు
కాదు ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇప్పుడు అంటే KCR హయాంలో బతుకమ్మ జరుగుతున్నట్టు అంత ఊపుగా ఇప్పుడు జరుగుతుంది, ఆ కళ ఉందా?
లేదు. కాకపోతే వంద రూపాయలు నూట యాభై రూపాయలు మాత్రం యాళ్ళకి ఇచ్చిండు. వస్తానంటే వచ్చినాయి అంతే.
సరే మంచిగా చెడు అయితే బాగా అందించిండు.
మొత్తం అయితే లంగయో దొంగయో కానీ యాళ్ళకైతే జనాన్ని మెప్పించే తెలివి ఉండాలి. ఇప్పుడు ఇంట్లో నలుగురు కొడుకు ఉంటే నలుగురు కొడుకు యాళ్ళకి అందది. ఓ పూట మంచిగా అంత కొనుక్కో, తర్వాత గుడ్డంతా కొనికి ఉట్టి కారం అంతది. కాకపోతే మాత్రం యాలక అందించిండు, కారమైనా గుడ్డైనా యాలక అందించిండు.
మంచిగా చెడు అయితే మంచిగా చూసుకున్నాడు.
ఎవరి మెసలు కూడా వేసిండు ఎక్కడిదక్కడ, ఎవరి నోట్లో బయట వాడు కూడా వేసుకు చేసుకున్నాడు. కానీ వీడు అది లేదు ఇది లేదు వచ్చే వచ్చే వచ్చని రెండు సంవత్సరాల సంధి సర్పంచ్ ఎన్నికలు లేవా, సర్పంచ్ ఎవరన్నా ఊళ్ళో కొడుకు ఈ పొక్కల మట్టి పోయి అడుగుదామంటే ఊళ్ళో ఎవరు దిక్కులేడే.
ఉన్నది ఉంచుకున్నాడు.
ఇంకా వాదినాడు ఒకరు ఎంపీటీసీ ఎలక్షన్ అవటే, ఒకరు జెడ్పీటీసీ ఎలక్షన్ అవటే, ఒకరు సర్పంచ్ ఎలక్షన్ అవటే.
సో ఆ దుస్తులు తీసుకొచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేటట్టు ఉన్నారు జనాలు ఇప్పుడు ఈ ఎలక్షన్ తోటి, స్థానిక ఎలక్షన్లతోటి,
పక్కా పక్కా ఉన్నారు, పక్కా ఉన్నారు కదా. దీంతో మొత్తం మీద టోటల్గా గుణం వచ్చినట్టుగా.
అంతేనా?
ఏంది గిన్ని సార్లు గిన్నెలా.